Rapaka Varaprasad అనేది నథింగ్.
ఆయన ఇదేమీ పట్టించుకోవట్లేదు అంటారు.
ఏం అభివృద్ధి చేశారో చెప్పాలి నాకు, రైతుల గురించి ఎంత చేశారో చెప్పాలి, లేదంటే ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో చెప్పాలి.
జనసేనకు ఓటేయండి, జనసేనకు ఓటే ఓటేస్తాం, ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే మేము ఎందుకు ఓటేయాలి, Pawan Kalyan గారు అయితేనే ఓటేస్తాం, ఇట్లా ఒక సందిగ్ధత ఉంది.
వస్తే ఏదో హోప్ ఉంటుంది.
మేమైతే ఓటు Pawan Kalyan గారు, Pawan Kalyan నెక్స్ట్ సీఎం.
Pawan Kalyan రావాలని అనుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ బంగారు భవిష్యత్తు కోసం నా ఆఖరి శ్వాస వరకు నేను పనిచేస్తాను.
ఒక్కటే మాత్రం నేను డంకా చెప్తానండి.
కానీ అదే మీరు
తర్వాత తర్వాత స్టేజ్లో అయినా సరే ఆయన సీఎం అవుతారు.
కానీ Rapaka Varaprasad గారు అయితే కొంచెం కష్టం అవుతుంది గెలుపు Bonthu Rajeswara Rao గారిది. మళ్ళీ ఆయన చేతిలో మూడోసారి ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారంటే ఏం చెప్తారు?
నేను అత్యధిక మెజార్టీతో నెగ్గుతానని.
హాయ్, నేను మీ Srikanth. Welcome to leader with Aadhan. ఈరోజు మనతో ఉన్న నాయకుడు Razole Janasena party incharge Bonthu Rajeswara Rao గారు. Bonthu Rajeswara Rao గారు గతంలో ఇంజనీర్గా పనిచేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా కూడా ఉన్నారు. దాంతో వైఎస్ఆర్సీపీ నుంచి రెండుసార్లు రాజోలు నుంచి పోటీ చేసి ఓటమి చెందారు. ప్రస్తుతం అయితే ఆయన జనసేన పార్టీలో చాలా యాక్టివ్ రోల్ పోషిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీ నుంచి పోటీ చేసే అవకాశం కూడా మెండుగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఆయన అడిగి అసలు రాజోలు నియోజకవర్గంలో పరిస్థితుల గురించి, ఆయన గెలుపు ఓటముల పరిస్థితుల గురించి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం రాజేశ్వరరావు గారు.
నమస్కారం అండి.
బాగున్నారా sir?
Fine sir, fine.
Almost Razole నియోజకవర్గం నుంచి రాబోయే ఎన్నికల్లో మీరే పోటీ చేయబోతున్నారని చాలా క్లియర్ ఇండికేషన్స్ అయితే మీకు వచ్చాయి. అఫ్కోర్స్ మాకు కూడా ఒక ఐడియా ఉంది. ఏంటి, గత రెండు ఎన్నికల్లో మీరు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేశారు, బట్ రెండు సార్లు కూడా ఓడిపోయారు. ఒకసారి అయితే ఆల్మోస్ట్ దగ్గరికంటూ వచ్చి ఓటమి పాలైతే అయ్యారు. మూడోసారి కూడా హ్యాట్రిక్ కొట్టరని గ్యారంటీ ఏంటి ఓటమిలో?
తప్పనిసరిగా మా నాయకుడు నా లక్షణాలతో నేను అత్యధిక మెజార్టీతో నెగ్గుతానని ఎక్కువ ఆశగా ఉంది.
అంటే Pawan Kalyan గారి నీతి నిబద్ధత మీరు తెలుసుకోవడానికి కానీ మీరు రియలైజ్ అవ్వడానికి కానీ రెండు ఎన్నికలు పట్టిందా?
నిజం చెప్పాలంటే పాలిటిక్స్ అంత ముందు నాకు చాలా కొత్త. రాజశేఖర రెడ్డి గారితో ఉన్న సన్నిహితంతో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు రమ్మని అడిగినప్పుడు వెంటనే నేను సరే అని అనడం జరిగింది. రాజకీయాల అవగాహన అయిన కొద్దీ ఈ రాష్ట్రంలో నాయకులు ఎటువంటి వాళ్ళు, ఈ పార్టీల నాయకులు ఎటువంటి వాళ్ళు తెలుస్తూ వచ్చింది. అధికారం వచ్చే వరకు ఆయన నిజ స్వరూపం ఏంటో ఎవరికి తెలియదు. వాళ్ళ నాన్నకంటే ఎక్కువ చేస్తానంటే ఓ నిజమైన రాజకీయాలు చేస్తారనుకున్నాము,
నమ్మారు. అప్పటి వరకు ఆయన అసలు రంగు ఏం తెలియలేదంటారు.
నిజంగా తెలియదు. మేము ఎంతో కాలం రాజశేఖర రెడ్డి గారు సన్నిహితంగా ఉన్నాం, కానీ ఆయన ఎప్పుడు కూడా హైదరాబాద్లో లేడు, ఎప్పుడు కూడా బెంగళూరులో ఉండేవారు.
ఎప్పుడన్నా ఉంటే ఫోన్ చేసి అంకుల్ మాకు మా ప్రజలు అది కావాలన్నారు ఇది కావాలని చెప్పేవారు, అంతే తప్పితే ఆయనకి మాకు వాళ్ళ నాన్నగారు ఉన్నంతసేపు కూడా అవగాహన లేదు.
ఏం గమనించారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వైఎస్ జగన్ గారికి మధ్య డిఫరెన్స్ ఏం గమనించారు?
చాలా డిఫరెన్స్ ఉంది. అసలు ఆయనకి ఈయనకి ఆయనకి ఎక్కడా పోలికే లేదు. ఆయనకి పేదలంటే కరిగిపోయి పనిచేసే తత్వం ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు. ఎస్సీ ఎస్టీ వర్గాలు, మరి అలాగే బడుగు వర్గాలు ప్రతి ఒక్కరికి చేయాలని తపన. ఆయన ఇంటికి వచ్చినటువంటి ఎన్ని వందల మందికైనా సరే మాట్లాడించి వరుసగా మాట్లాడుకుంటూ వెళ్ళడమే.
అపాయింట్మెంట్ ఇచ్చేవారు. ఓకే.
వాళ్ళు రిప్రజెంటేటివ్ తీసుకుని వెంటనే సాల్వ్ చేయడం, ఇవన్నీ గొప్ప లక్షణాలు, ప్రజానాయకుల లక్షణాలు.
జగన్ గారిలో అవేమి లేవంటారా?
మరి కొంతమంది ఎమ్మెల్యేలు అయితే రెండు సంవత్సరాలకు నేను కలలేదని బాధపడుతున్నారు.
ఎమ్మెల్యేలకే అపాయింట్మెంట్ లేదంటారు. అప్పుడు అప్పట్లో మీరు పార్టీలో ఉన్నప్పుడు కనీసం మిమ్మల్ని కలిసేవారా?
మరి
అసలు ఎట్లా ఉండేది?
ప్ర ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కలవలేకపోయాం.
కలవలేకపోయారు.
పార్టీలు ఉన్నప్పుడు కలిసేవాళ్ళం.
అంటే మీరు Pawan Kalyan గారి మీద ప్రేమతో కాదు, అంటే జగన్ గారు ఇక్కడ ఇక్కడ లోకల్ నాయకుడైనటువంటి అప్పటి జనసేన నుంచి గెలుపొందినటువంటి Rapaka Varaprasad గారు వైసీపీలో యాక్టివ్ రోల్ తీసుకోవడం పట్ల మీరు కొంత కలత చెందారు. ఆయనకు అడ్డుకట్ట పార్టీ నుంచి కూడా లేకపోయింది. మిమ్మల్ని పార్టీ చిన్న చూపు చూడడం వల్లే మీరు జనసేన పార్టీకి వచ్చారంటారు.
నో, నా కాదు. నా ఆకాంక్ష పేద ప్రజలకు సహాయం చేయాలి. అది ఈ రా నా రాజోలకే కాదు, ఈ రాష్ట్రానికి కూడా జరిగే పరిస్థితులు లేవు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర.
ఆయన వల్ల జరిగే పరిస్థితి లేదు కాబట్టి మీరు జనసేనకు వచ్చారు.
మొట్టమొదటిసారి కలిసినప్పుడు ఐదు నిమిషాలు కలవాలనుకున్నప్పుడు సుమారు గంట యాభై ఐదు నిమిషాలు నాతో మాట్లాడే మాట్లాడినప్పుడు వేరియస్ ఆస్పెక్ట్స్, రాజ్యాంగం గురించి మాట్లాడాడు ఆయన, అంబేద్కర్ ఆశయాల గురించి మాట్లాడాడు, పేదల పరిస్థితుల గురించి మాట్లాడాడు.
మాట్లాడారంట.
పొలిటికల్ లీడర్స్లో అరుదుగా ఉంటుంది.
అరుదుగా ఉంటాయంటారు.
నాకు తెలుసు అతను నీతి నిజాయితీ ఉన్నాడు. తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రం పేదరికం పోవాలంటే కేవలం Pawan Kalyan గారి వల్లే అవుతుంది అనే నమ్మకంతో ఆయన పార్టీలో జాయిన్ అయ్యాను. రాజోలు అనేది, Rapaka Varaprasad అనేది నథింగ్. వీళ్ళకి రాజకీయ అవగాహన లేదు, రాజకీయాలు అంటే అర్థాలే తెలీదు, సంపాదనే.
ఏం చేయట్లేదంటారా మరి? రా Rapaka Varaprasad గారు ఏమి పట్టించుకోండి. ఇప్పటి వరకు రెండు సార్లు, ఒకసారి కాంగ్రెస్లో గెలిచారు, ఇప్పుడు మళ్ళీ రెండోసారి జనసేన నుంచి గెలిచి వై అధికార పార్టీలోకి మారుతున్నది కూడా రాజోలను అభివృద్ధి చేయడానికే మారుతున్నట్టుగా ఆయన చెప్పుకొచ్చేవారు.
ఏం అభివృద్ధి చేస్తారో చెప్పాలి నాకు, రైతుల గురించి ఎంత చేశారో చెప్పాలి, లేదంటే ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో చెప్పాలి. ఇక్కడున్న ఈరోజు ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారో ఆయనకు తెలుసా? లేదంటే ఎంతమంది ఇక్కడ పట్టగొడు కోసం విదేశాలకి లేదంటే హైదరాబాద్ వెళ్ళిపోయినారో తెలుసా? ముప్పై ఆరు వేల మంది ఇక్కడ నుండి వెళ్ళిపోయారు. దుబాయ్ కంట్రీలు అటువంటి కంట్రీల్లో పద్దెనిమిది వేల మంది తలదాచుకుని పట్టు పోషించుకుంటున్నారు.
మరి ఆయనకు తెలుసా ఇవన్నీ?
ఆయన ఇదేమీ పట్టించుకోవట్లేదు అంటారు.
చిన్న ఉద్యోగం కోసం తాపి మేస్త్రులు అటువంటి అటువంటి పనులు కూడా చేసుకోలేక హైదరాబాద్ వెళ్ళి బతుకుతున్నారంటే మరి ఎంత నైరాశ్యంతో ఉన్నారు ఇక్కడ ప్రజలు. ఇవి ఆలోచించాలి. రైతులు ఏం పడుతున్నారో ఆలోచించాలి. ఏం చేస్తున్నారు? పొల్యూషన్ పెరిగిపోయింది, జబ్బులు ఎక్కువ వచ్చేస్తున్నాయి, అర్ధాంతరంగా చచ్చిపోతున్నారు. దానికి ఏం చేస్తున్నారు?
మీ రాజోల్లో వైద్య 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 సేవలు ఏం సరిగా అందట్లేదు అంటారా?
నాయకుడు అనేవాడికి
రాజోలు నియోజకవర్గంలో
ఎక్కడున్నాయి? మాకు రాజమండ్రి వెళ్ళాలి, లేదంటే కాకినాడ వెళ్ళాలి, లేదంటే పక్క జిల్లా భీమవరం వెళ్ళాలి.
పశ్చిమ గోదావరి.
ఈ లోపల చాలామంది చచ్చిపోతూ ఉంటారు. ఇవన్నీ ఆలోచించాలి. నాయకుడు అనేవాడికి ఫోర్ థాట్ ఉండాలి. ఇప్పుడు పుట్టిన పిల్లలు ఎలా పెరుగుతారో ఆలోచించాలి. చాలా చదువుకోవాలా లేదా అనేది ఆలోచించాలి. చదివించాలని. అసలు చదవాలంటే ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఎవరు పెట్టారు ఇంతకాలంలో? కంబైన్డ్ రాష్ట్రంలో ఏడు వందల ముప్పై ఆరు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్. ఒక్కొక్క అసెంబ్లీకి రెండు నుండి మూడు ఉన్నాయి ఇంజనీరింగ్ కాలేజీలు. మరి రాజోలు ఎక్కడుంది?
రాజోలు అయితే బయటకు వెళ్ళాల్సిందే రాజోలు వాళ్ళు ఎవరైనా.
రాజోలు వెళ్ళ చదవాలంటే నర్సాపురం వెళ్ళి చదువుకోవాలి, లేదంటే అమలాపురం పైన వెళ్ళిపోయి చదువుకోవాలి. రాజోలు వాళ్ళకి ఏం పట్టవు, రాజోలు నాయకులకి ఏం పట్టవు. ఇక చదివించాలని పట్ట పట్టదు, ఉద్యోగాలు ఇవ్వాలని పట్టదు, రైతులు ఏడు చచ్చిపోతున్నా పట్టదు, పొల్యూషన్ పెరిగిపోయి జబ్బులు ఎక్కువ వచ్చినా పట్టదు ఎవరికైనా. అది మార్చాలని నేను ఆలోచిస్తున్నాను.
రాజోల్లో రెండు సార్లు గెలిచిన నాయకుడు Rapaka Varaprasad, రాజోల్లో రెండు సార్లు ఓడిపోయిన నాయకుడు Bonthu Rajeswara Rao. ఎలా ఎదుర్కోబోతున్నారు?
ప్రజలైతే తప్పనిసరిగా నా వెంటున్నారు. ప్రజలు
ఏంటి ఆ ధీమా Bonthu Rajeswara Rao గారికి? ఆ ధీమా ఏంటి?
ప్రజలు పేదరికం బయటపడాలనుకుంటున్నారు. చదువుకున్న యువత అయితే ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు ఉద్యోగాలు వస్తాయని. వాళ్ళు భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు భవిష్యత్తు బంగారం చేసే నాయకుడి కోసం ఎదురు చూస్తున్నారు. ఒక చదువుకున్న నాయకుడు ఎమ్మెల్యే అయితే తప్పనిసరిగా చదువుకున్న వాళ్ళకి అందరికీ కూడా మేలు జరుగుతుందనే ప్రగాఢ విశ్వాసంతో ఉన్నారు.
దాంతో జనసేన పార్టీని గెలిపించాలనుకుంటున్నారు. దాంట్లో భాగంగా Bonthu Rajeswara Rao గారిని గెలిపించాలనుకుంటున్నారు అంటారు.
ఎస్ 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 ఎస్
మరి Bonthu Rajeswara Rao గారికి తెలుగుదేశం సపోర్ట్ ఎంతవరకు ఉంది? పొత్తులో ఉన్నారు రెండు పార్టీలు, బట్ ఇక్కడ గొల్లపల్లి సూర్యారావు గారు అంత సముఖంగా లేరు మీకు సపోర్ట్ చేయడానికి. ఇది ఇబ్బందికర పరిస్థితి కాదా Bonthu Rajeswara Rao గారికి?
నాకు తెలిసినంత వరకు గొల్లపల్లి సూర్యారావు గారు నిజాయితీ కలిగిన రాజకీయ నాయకుడు, నిబద్ధత గల రాజకీయ నాయకుడు. నిబద్ధత గల రాజకీయ నాయకుడు ఎప్పుడు కూడా పార్టీ ఆలోచన సరళిని తప్పనిసరిగా ఫాలో అవుతాడు. సుమారు ముప్పై ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాడు. సుమారు ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాల తను ముందే ఎమ్మెల్యే అయ్యాడు.
మంత్రిగా మంత్రిగా పనిచేశారు, చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేగా పనిచేశారు.
తప్పనిసరిగా నాకైతే నాకు నాకైతే నోటి నూటికి నూరు రూపాయలు నాకు నమ్మకం ఉంది.
సపోర్ట్ చేస్తారని సపోర్ట్ చేస్తారని నమ్మకం ఉంది.
కానీ పాపం ఆయన దురదృష్టం అనుకోలేంటో కానీ అంటే రాజోలులో లోకల్ నాయకులు కూడా చేయని అభివృద్ధి గొల్లపల్లి సూర్యరావు గారు చేశారు బయట నుంచి వచ్చి అనేది రాజోలు ప్రజల్లో ఉంది. కానీ పొత్తులో భాగంగా ఇది రాజోలు అంటేనే జనసేన, రాజోలు గడ్డ జనసేన అడ్డ, ఇది గట్టిగా వినిపిస్తుంది ప్రతిసారి కూడా.
Yes yes
గతంలో స్టేట్ అంతా కూడా వేరే పార్టీలు వచ్చినా కూడా ఇక్కడ జనసేన గెలవడం పట్ల అంటే పార్టీకి ఆ స్థాయిలో ఇక్కడ క్యాడర్ ఉందని చెప్పి చాలామంది చెప్తున్నారు. పాపం ఆయన దురదృష్టం అనుకుందాం కాసేపు, బట్ ఆయన పరిస్థితి ఏంటి, గొల్లపల్లి సూర్యరావు గారి పరిస్థితి ఏంటి? మీరు ఏదన్నా భరోసా?
Chandrababu Naidu గారు అయితే చాలా దూరదృష్టి ఉండే నాయకుడైనా ఎవరిని కూడా నిరాశపరిచే నాయకత్వం కాదది. తప్పనిసరిగా సముచితమైన స్థానం ఎక్కడో చోట ఉంటుంది ఆయనకి. ఒకవేళ ఇవ్వలేకపోయినా ఇస్తారు కూడాను, దాంట్లో అనుమానం లేదు. ఆయన్ని తప్పనిసరిగా ఆయన్ని చెప్పాను కదా, matured politician, is a matured politician.
కలుపుకుని వెళ్ళిపోతారు ఆయన్ని మీరు. Okay,
తప్పనిసరిగా ప్రజలను కూడా నిరాశపరచరు ఆయన.
అంటే క్యాడర్ కలిసిందంటారా? టీడీపీ జనసేన క్యాడర్ కలిసిందా?
దీన్ని ఉన్న అన్ని పార్టీల కంటే తెలుగుదేశం చాలా నిబద్ధ గల పార్టీ.
అంటే అధిష్టానం ఏం చెప్తే అది పాటించడానికి ఉన్నారనమాట సిద్ధంగా.
పార్టీ క్యాడర్ అధిష్టానం ఏం చెప్తే ఒక్క శాతం కూడా డీవియేషన్ లేకుండా పాటించే తత్వం ఉన్నటువంటి పార్టీ అది. నిజంగా ప్రభంజనం అవుతుంది వచ్చే రోజుల్లో. మిగతా పార్టీలు డిపాజిట్లు కూడా లేకుండా పోతాయని నాకు ఆశాభావం,
డిపాజిట్లు కూడా రానివ్వరంటారు.
నా అదే ఆశాభావంతో ఉన్నాను.
ఎంత కాదనుకున్నా అది మీ రాజోలనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లో కూడా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కులాల ప్రభావం. అందులోనూ కులాల ప్రభావం ఈ గోదావరి జిల్లాల్లో కానీ కోనసీమలో కానీ మరింత ఎక్కువగా ఉంటూ ఉంటుంది. రాజోల్లో కూడా ఈ కులాల ప్రభావం వరకు చూసుకుంటే ఎస్సీ సామాజిక వర్గం కానీ లేకపోతే కాపులు ప్రధానంగా వీళ్ళ ఈ రెండు సామాజిక వర్గాలు ఎటు ఎక్కువగా ఉంటే అటు సీటు గెలిచే పరిస్థితి ఉందని చెప్పి ఒక నానుడు కూడా ఉంటుంది. కానీ ఎస్సీ సామాజిక వర్గం చాలా వరకు Rapaka Varaprasad గారు వరపును, లేదు Rapaka Varaprasad గారు కాకపోతే రేపొద్దున చింతా అనురాధ గారు పోటీ చేయొచ్చు, ఇంకొకరు పోటీ చేయొచ్చు. బట్ వైఎస్ఆర్సీపీ తరపునే ఈ ఎస్సీ సామాజిక వర్గం అంతా ఉంది, కేవలం కాపు కులం మాత్రమే జనసేన పార్టీ తరపున ఉంది అనే వాళ్ళకి మీరేం చెప్తారు?
చాలా శుద్ధబద్ధం. రాష్ట్రంలో ఎస్సీ కులాల్లో రాజోల్లో మా ఎస్సీ సోదరులు, మా అక్కలు, చెల్లెళ్ళు, మా బావులు అందరూ కూడా చాలా విజ్ఞతతో ఉంటారు. మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మా వాళ్ళకు ఉన్నట్టు విజ్ఞత ఇంకెవరికి ఉండదు. ఎందుకంటే ప్రతిదీ నిశితంగా గమనిస్తారు, ఆలోచిస్తారు. వాళ్ళకి ప్రతి సమాజానికి ఏది మంచో, ఎవరు మంచి చేస్తారో వాళ్ళు వెనకాలే ఉంటారు. అంతేగాని మిగతా ప్రాంతాల్లో పెద్ద చదువు లేని వాళ్ళు, తర్వాత వాళ్ళకి అవగాహన లేని వాళ్ళు ఉన్న ప్రాంతాలు ఉన్నాయి. కానీ ఇక్కడ అలా లేదు. పూర్తి అవగాహనతో ఉన్నటువంటి మా సోదరులందరూ కూడా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంచి కావాలనే కోరుకుని ముందుకు వెళ్తారు. నూటికి నూరు శాతం వాళ్ళంతా మార్పు కోరుకుంటున్నారు, మంచి కావాలని కోరుకుంటున్నారు.
అంటే జనరల్గానే దళిత ఓటు బ్యాంకు చాలా ఎక్కువగా ఫస్ట్లో కాంగ్రెస్కి, కాంగ్రెస్ తర్వాత వైఎస్ఆర్సీపీకి అది సహజంగానే వచ్చింది. దానికి తోడు ఇక్కడ ఏంటంటే రెండు విషయాలు. ఒకటి, కోనసీమ జిల్లాకి అంబేద్కర్ గారి పెట్టడం పేరు పెట్టడం వల్ల ఇంకొంత అంటే దళితుల్లో ఇంకొంత జగన్ గారు అంటే అభిమానం పెరిగింది అనేది ఒకటి. విజయవాడలో విగ్రహం, ఆ విగ్రహం ద్వారా కూడా దళితుల్లో జగన్ గారిని అభిమానించే సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఆ ప్రభావం ఇక్కడ ఇంకా ఎక్కువగా ఉంటుంది కోనసీమలో అనేది
నేను ముందే చెప్పాను మీకు. ఇక్కడ మా సోదరులు, మా బంధువులు కూడా చాలా విజ్ఞతతో ఉంటారని చెప్పాను.
అదే ఉండదు,
జగన్మోహన్ రెడ్డి చేసింది అందరికంటే ఎక్కువ ద్రోహం మా దళితులకి చేశాడు.
దళిత పథకాలు ఇవన్నీ కొంత
దళిత పథకాలు ఇరవై ఏడు రద్దు చేయడం ఒకటే కాదు, మాకు రావాల్సినటువంటి భారత ప్రభుత్వం నుండి వచ్చినటువంటి గ్రాంట్స్ సుమారు ముప్పై నలభై వేలు కోట్లు ఆయన దారి మళ్ళించి మా వాళ్ళకి రాకుండా చేశాడు. అసలు స్వతంత్రం వచ్చిన తర్వాత మా జాతి ప్రభుత్వం చిన్న చూపు చూసిన దాఖలాలు ఎక్కడా లేవు. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే చేశాడు. అంతకుముందు ప్రతి ప్రభుత్వం కూడా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రెండున్నర మూడు లక్షల మందికి ఎస్సీలకి ప్రతి సంవత్సరం కూడా లోన్లు ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేసిన దాఖలాలే ఉన్నాయి. మరి ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఎస్సీ కార్పొరేషన్ ఒకటి ఉన్నది, మూడు చేసేసాడు. మాలా మాదిగా రెల్లి. మేమంతా అనుకున్నాం ఫస్ట్లో, చాలా ఆనందపడిపోయాం, ఓ ఇతను మూడు చేశాడు, అంతకుముందు తెలుగుదేశం రెండు లక్షలు చేస్తే ఈడు ఆరు లక్షలు చేస్తాడు, మూడింటూ రెండు ఆరు లక్షలు చేస్తాడని చాలా సంబరపడ్డాం. ఆరు లక్షలు కాదు, ఆరు ఒకట్లు కూడా చేయలేదు.
మరి నవరత్నాల పథకాల ద్వారా
నవరత్నాలు ముష్టేసినట్టు వేస్తాడు. ఓ పదివేలు సంవత్సరానికి ఎలా సరిపోతాయి అనుకుంటున్నారు మీ అంతాను? చెప్పండి, ఎలా సరిపోతాయి?
ప్రతి ఇంటికి ఏదో రకంగా డబ్బు అందుతుంది,
ఎలా సరిపోతాయి చెప్పండి. సొంత కాళ్ళ మీద నిలబడితే పదివేలు కాదు పది లక్షలు సంపాదించుకుంటాడు వాడు. అంటే పదివేలు మీద అలాగ ఇస్తాడో లేదో అని చేతులు కట్టుకుని భిక్ష వేసినట్టు చూసుకోవాలి మేమంతాను.
కరెక్ట్ కాదంటారు నవరత్నాలు నాడు నాడు నేడు అని స్కూల్స్ డెవలప్ చేసామంటున్నారు.
మా పేదోళ్ళు అంతాను. నాడు నేడు నాడు నేడు సొద్ద బూతు. మీకు ఎవరికో తెలుసో తెలీదో, మీ మీడియా వాళ్ళకి తెలుసో తెలీదు, లేదంటే రాజకీయ నాయకులకు అసలు తెలీదు, మా ఎస్సీ నాయకులకు అసలు తెలీదు. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎంత పడిపోయిందో మీకు ఎవరికైనా తెలుసా? ఉమెన్ లిటరసీ ఎంత ఉందో తెలుసా మీకు? ఇప్పుడు యాభై తొమ్మిదిన్నర పర్సెంట్ యాభై తొమ్మిదిన్నర పర్సెంట్ సార్.
పడిపోయిందంటారా?
కాకపోతే చెక్ చేసుకోండి, నీతి ఆయోగ్ ఫిగర్స్ ఉంటాయి. కేరళలో తొంభై ఏడు పర్సెంట్ ఉన్నారు ఆడపిల్లలు చదువుకుంటే, ఇక్కడ యాభై తొమ్మిదిన్నర.
అంటే అమ్మఒడి ద్వారా చాలా వరకు డబ్బులు వేస్తున్నారు. అమ్మఒడి
అమ్మఒడి ధర ఎంత ఉందో మాకు తెలుసండి. అమ్మఒడి చెత్త చెదారం అన్నీ కలిపినా సరే పదివేల కోట్లు ఇవ్వలేదు. మరి మాకు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన డబ్బులు అవన్నీ కూడా వేలాది కోట్లు దారి మళ్ళించి ఆయన ఇష్టమైనట్టు ఎవరికో ఇచ్చుకుంటా వచ్చినాడు.
చాలా వరకు ఇళ్ల పట్టాలు కానివ్వండి, లేకపోతే
ఇల్లు పట్టాలు ఇచ్చాడు. ఎక్కడిచ్చాడు? చెరువుల్లో ఇచ్చాడు. అది పూడ్చుకోవాలంటే వాడు ఒక్కొక్కడు పది లక్షలు పెట్టి పూడ్చుకోవాలి. చెరువులు తలపిస్తున్నాయి. ఆ ఇళ్ళ పట్టాలో కూడా అవినీతి ఉంది.
అంతే. దాన్ని కూడా అంటే ఎక్కువ కొని ప్రభుత్వానికి
రెండు లక్షలు రెండు లక్షలు కొనాల్సింది పది లక్షలు కొని అది పంచుకుతున్నారు మినిస్టర్లు, ఎమ్మెల్యేలను.
అది కుంభకోణం అంటారు.
నూటికి నూరు శాతం కుంభకోణం. ఎక్కడ చూడండి ప్రజల డబ్బు ఎలా కొట్టాలని చూశారు తప్పితే ఇంకెంతకంటే ఏమీ లేదు. తప్పనిసరిగా ప్రజలు మార్పు కోసం చూస్తున్నారు. Pawan Kalyan గారు లాంటి నీతివంతుడైనటువంటి నాయకుడు కావాలి ఈ రాష్ట్రానికి, బాగుపడాలి. ఇప్పటికే చాలా సర్వనాశనం అయిపోయి అడుక్కుని స్టేజ్కి వెళ్ళిపోయారు.
గత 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 ఎన్నికల్లో మీతో ఫైట్ చేసిన జన సైనికులు ఇప్పుడు ఎంతవరకు మీతో కలిసి వస్తారని అనుకుంటున్నారు?
జన సైనికులకి ఇక్కడ నాయకుతో పని లేదు, జనసేన పార్టీతోటి పని ఉంది.
వాళ్ళ లక్ష్యం ఎప్పుడు Pawan Kalyan గారు అంటేనా పైననా?
ఎస్, ఎవరు నిలబెట్టినా వాళ్ళు చేస్తారు. వాళ్ళు వాళ్ళతో నేను నేను కూడా జనసేన పార్టీలు ఎప్పుడు జాయిన్ అయ్యానో నా నా లక్ష్యం కూడా అదే వాళ్ళ లక్ష్యం. జనసేన పార్టీ ఎప్పటికైనా సరే ఈ రాష్ట్రంలో అధికారంలో తీసుకురావాలి. Pawan Kalyan చీఫ్ మినిస్టర్గా మేము చూసుకోవాలి, మేమంతా సంతోషపడాలి, ప్రతి ఒక్కరు కూడా ఆనందపడాలి. అదే మా లక్ష్యం.
జనరల్గా మిగతా చోట్ల ఎలా ఉన్నా కానీ రాజోలులో జనసేన కార్యకర్తలన్నా Pawan Kalyan అభిమానులైనా వీళ్ళని బయట ప్రాంతాల్లో కూడా అభిమానిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మీకు దొరకడం పట్ల ఎట్లా ఫీల్ అవుతున్నారు? దాని గురించి వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు అసలు?
చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే మేము మిగతా రాష్ట్ర రాష్ట్రంలో మిగతా వాళ్ళందరికీ కూడా ఆదర్శంగా ఉంటాం. ఇక్కడ జన సైనికులు మటుకు జనసేన పార్టీ రాజోలు మిగతా వాళ్ళకి ఎగ్జాంపులరీ ఆదర్శంగా ఉంటాం.
మిగతా నియోజకవర్గాల కూడా ఆదర్శవంతం అంటారు రాజోలు వాళ్ళు.
తప్పనిసరిగా తప్పనిసరిగా.
Bonthu Rajeswara Rao గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చాలా సన్నిహితుడిగా అది అందరికీ తెలిసిన విషయం, ఓపెన్ విషయం అది. అయితే ఒకవేళ మీరు పోటీ చేశారు, గెలిచారు అని అనుకుందాం, మళ్ళీ Bonthu Rajeswara Rao గారు పార్టీ మార్చరని గ్యారంటీ ఏంటి? ఎందుకంటే చాలామందికి ఉంది అనుమానం.
నేను
ఎందుకంటే గతంలో కూడా చాలా కష్టపడి Rapaka Varaprasad గారిని గెలిపించుకుంటే, ఎందుకంటే చాలా ఇక్కడ ఎన్నో ఫై ఎన్నో త్యాగాలు కావచ్చు, లేకపోతే ఎన్నో యుద్ధాలు కావచ్చు, ఇవన్నీ చేసి గెలిపించుకున్న Rapaka Varaprasad గెలిచిన ఒకే ఒక ఎమ్మెల్యే ఆయన వెళ్ళిపోయారు. Bonthu Rajeswara Rao గారు కూడా రేపు పొద్దున్న అలా చేయరని గ్యారంటీ ఏంటి? వాళ్ళకి ఏంటి ఏం హామీ ఇస్తారు?
నేను అలా కాదు. ఎప్పుడైతే నాయకుడు ఆయన ఉద్దేశాలు సరిగ్గా లేవు అని అనుకున్నానో, నాకు క్యాబినెట్ హోదా ఉంది ఆ రోజుకి.
హ్మ్. హ్మ్. కానీ అఫీషియల్‌గా రాజీనామా చేశారు.
అప్పటికి నాలుగు నెలలు నేను క్యాబినెట్ హోదాలో పనిచేశాను, Advisor to government.
హ్మ్. హ్మ్.
దానికి నేను ఎప్పుడైతే ఆయన ఆలోచనలు సరిగ్గా లేవు అని అనుకున్నానో వెంటనే నేను దానికి రాజీనామా చేశాను.
హ్మ్.
రాజీనామా చేశాను.
హ్మ్.
తర్వాత ఇంకొక నెల ఆగి సభ్యత్వం రాజీనామా చేశాను.
హ్మ్. హ్మ్.
ఇంకొక నెల ఆగి క్లీన్గా ఉండి అప్పటి నుంచి జాయిన్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
మరి Rapaka Varaprasad గారు ఆయన సభ్యత్వం రాజీనామా చేసి వెళ్ళాల్సిందే ఆయనకి, వెళ్ళలేదు.
హ్మ్. ఇప్పటికైనా ఆయన అఫీషియల్‌గా జాయిన్ అయ్యారు. వైఎస్ఆర్‌సీపీలో అక్కడ అఫీషియల్‌గా జాయిన్ అయ్యారు.
ఆయన ఇంకా జనసేన ఎమ్మెల్యేనే ఈరోజు కూడా.
హ్మ్. హ్మ్.
నేను నిబద్ధతతోటే ఉంటాను, అబద్ధం ఆడను, నిజాయితీగా ఉంటాను, నా ప్రజలకి.
ఇదే పార్టీలో కొనసాగుతానంటారు.
ఎస్,
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడున్న అన్ని పార్టీల్లోకి Janasena is the cleanest party, స్వచ్ఛంగా ఆలోచిస్తున్న పార్టీ, నిజాయితీతో సేవ చేయాలనుకున్న పార్టీ.
రాజోలు నియోజకవర్గంలో Rapaka Varaprasad గారు కావచ్చు, గొల్లపల్లి సూర్యారావు గారు కావచ్చు, లేకపోతే ఇతర నాయకులతో కంపేర్ చేసుకుంటే Bonthu Rajeswara Rao గారు కొంత సౌమ్యులు, దూకుడు స్వభావం ఉండదు. దీంతో కొంత రాజకీయాల్లో అగ్రెసివ్‌గా వెళ్ళలేకపోతున్నాం అని జన సైనికులకు మీరు ఏం చెప్తారు?
ఎక్కడ అవసరమో అక్కడ వెళ్తాం,
హ్మ్.
అవసరం లేనప్పుడు ఎందుకు వెళ్ళాలి చెప్పండి.
అంటే రాజకీయాల్లో స్వభా స సహ సహజంగానే ఎంత దూకుడు స్వభావం ఉంటే అంత ఆహ్, జనాలు ఇష్టపడడం గాని, లేకపోతే జనాలు మన వెంట
దూకుడు స్వభావం కాదు సార్ మెయిన్.
హ్మ్.
ప్రజలకు ఎంత చేసామనేది కావాలి, ప్రజల జీవన ప్రమాణాలు ఎంత పైకి తీసుకొచ్చామనేది కావాలి.
హ్మ్. ఆ ఆ రకంగా ఆలోచిస్తున్నారంటారా కార్యకర్తలు గాని, ఆహ్, ఇక్కడ జనం గాని అంటే సౌమ్యులు కొంచెం స్లోగా ఉంటారు.
ఆలోచించే రోజు వచ్చింది ఇప్పుడు, తప్పనిసరిగా అదే ఆలోచిస్తారు ఇప్పుడు, తప్పనిసరిగా ఆలోచిస్తారు.
హ్మ్. అంటే ఆహ్, ఆహ్, నెమ్మదితోనే విజయం సాధిస్తారంటారు.
నేను నెమ్మది అనట్లేదు, నేను నెమ్మదిగా ఉంటాను అనట్లేదు కూడా.
హ్మ్. అవసరమైతే
అవసరమైతే ఎంతవరకు వెళ్ళి వెళ్తాను,
హ్మ్.
ఎవరినైనా ఎదిరిస్తాను, ఎంతవరకైనా వెళ్తాను.
హ్మ్. హ్మ్.
ఎస్, దుర్మార్గాన్ని ఎక్కడా నేను సహించను.
హ్మ్. ఎలా ఉండబోతుందంటారు ఓవరాల్‌గా రెండు వేల ఇరవై నాలుగులో స్టేట్‌లో ఎలా ఉండబోతుందనుకుంటున్నారు మీరు? లేకపోతే మీ రాజోలు నియోజకవర్గంలో ఎలా ఉం
తప్పనిసరిగా ప్రజలు రిలీఫ్ ఫీల్ అవుతారు.
హ్మ్.
న్యాచురల్ రిసోర్సెస్
హ్మ్.
ఇసుక దగ్గర నుండి అన్ని రకాల న్యాచురల్ రిసోర్సెస్ కూడా దోపిడీ గురవుతున్నాయి.
హ్మ్. మీ రాజోల్లో కూడా
వేలాది కోట్ల సముద్ర ఇసుక దోపిడీ చేస్తున్నారు.
హ్మ్.
దానికి అందరూ రాజకీయ నాయకులే చేస్తున్నారు.
హ్మ్.
రాజకీయ నాయకులు తప్ప ఎవరు చేయరు.
హ్మ్.
ఎక్కడ ల్యాండ్ ఉంటే, ఖాళీ ఉంటే అక్కడ ఖాళీ ఆక్రమణ చేసుకుంటున్నారు.
హ్మ్.
దాని అంతటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతోటే చేస్తున్నారు వీళ్ళందరూ.
హ్మ్. పైనుంచే ఆశీస్సులు ఉన్నాయంటారు.
గంజాయి పండిస్తున్నారు, ఇరవై వేల ఎకరాలు గంజాయి పండిస్తున్నారు ఈస్ట్ గోదావరిలో.
హ్మ్.
దానికి ఆ పండించేవాడికి ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు.
హ్మ్.
దళితులను చంపేసి లేదా ఆయన చంపేసిన వాడికి ఒక ఎమ్మెల్సీ ఇస్తారు.
హ్మ్.
ఎవరైతే దోపిడీ చేస్తారో వాళ్ళందరినీ హక్కును చేర్చుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు.
మీరు దోపిడీ, గంజాయి ఇవన్నీ అంటున్నారు, హత్యలు ఇవన్నీ అంటున్నారు, కానీ why not one seventy five అని వైఎస్ఆర్సీపీ అంటుంది.
చూద్దాం, తప్పనిసరిగా ప్రజలు అనేది వివేకవంతులు. ఇప్పుడు కష్టాలు పడుతున్నప్పుడు కానీ తెలియట్లేదు. నేనే నేనే తెలుసుకోలేకపోయాను. ఆయన సీఎం అయిన తర్వాత తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కానీ తెలియలేదు నాకు. పేదరికం అది తొమ్మిదిన్నర శాతం అయిపోయింది ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో.
కారణం ఏంటంటారు అంటే ఈ ఉచిత పథకాలు అంటారా?
నో నో, డెవలప్మెంట్ అనేది వారికి ఇష్టం లేదు. ప్రజలు బిచ్చగాళ్ళకి తయారు చేసి వాడి చుట్టూ అడుక్కునేటట్టు తిప్పాలని అనుకునే తత్వంలో ఉన్నారు కాబట్టి అలాగే తయారు చేస్తున్నారు. చదువుకుంటే తిరగబడతారు కదా, అందుకని చదువుకోనివ్వట్లేదు. విద్యలోనూ ఆరోగ్యంలోనూ ఆర్థికంగా ఈ మూడు అంశాల్లో కూడా అద్భుతమైన రీతిలో ఆయన డెవలప్ చేస్తారు. ముఖ్యంగా ఈ మూడు అంశాలు ప్రధానంగా తీసుకుంటారు. అందరికీ చదువు, ఉపాధి, అందరి ముఖ్యంగా పిల్లలకు ఉపాధి, అలాగే ప్రతి ఒక్కరికి ఆరోగ్యం, ప్రతి ఒక్కరికి ఆర్థికంగా పైకి తీసుకురావడం, ఈ మూడు అంశాలు ఆయన కేంద్రీకృతం చేస్తారు.
చివరిగా ఒక ప్రశ్న అండి, అంటే మీరు చాలా ధీమాగా చెప్తున్నారు, ఆయన ఆయన ఒక్కడే ఏం చేసినా Pawan Kalyan గారే చేయాలని చెప్తున్నారు.
స్వార్థం లేని మనిషే చేస్తాడు.
మీకంటే కూడా బలంగా కార్యకర్తలు కానీ అభిమానులు కానీ, Pawan Kalyan అభిమానులు కానీ ఎప్పటి నుంచో వాళ్ళకి ఒక తీరని కోరికలాగా మిగిలిపోయింది అది, Pawan Kalyan గారిని సీఎంగా చూడాలని చెప్పి. కానీ ఉమ్మడిగా వెళ్ళడం వల్ల ఒకవేళ కూటమి గెలిచినా కూడా Pawan Kalyan గారు కేవలం అట్లా పక్కన ఉంటారే తప్ప ముఖ్యమంత్రి కారు. ఎట్లా జనసేనకు ఓటేయండి, జనసేనకు ఓటే ఓటేస్తాం, ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే మేము ఎందుకు ఓటేయాలి, Pawan Kalyan గారు అయితేనే ఓటేస్తాం, ఇట్లా ఒక సందిగ్ధత ఉంది. దీన్ని ఎలా క్లియర్ చేస్తారు?
ఒక్కటే మాత్రం నేను డంకా చెప్తానండి, ఇనీషియల్ స్టేజ్లో సీఎం కాకపోయినా ఆయన ఆలోచనలన్నీ తూచా తప్పకుండా అమలవుతాయి.
కానీ అదే కనీసం మీరు
తర్వాత తర్వాత స్టేజ్లో అయినా సరే ఆయన సీఎం అవుతారు, ఎస్,
ఖచ్చితంగా అవుతారంటారు. మొత్తం మీద మీకు అన్నీ క్లియర్ అయ్యి మీరు గెలుస్తారనే ధీమా అయితే మాత్రం గట్టిగా వ్యక్తం చేస్తున్నారా, లేదా ఇంకేదైనా డౌట్ ఏదైనా కొంచెం అయినా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్. ప్రత్యక్ష పార్టీలకి ప్రతిపక్ష పార్టీలకి డిపాజిట్ లేకుండా చేస్తాం. ఎస్,
మీకు ఒకవేళ అంటే మీ అపోనెంట్ Rapaka Varaprasad గారు అయితే ఈజీగా ఉంటుందా, లేకపోతే చింతా అనురాధ గారు అయితే?
రాపాక అది ఎవరైనా సరే ఎవరైనా సరే ఎవరైనా సరే ఎస్,
ఎవరైనా. కానీ Rapaka Varaprasad గారు అయితే కొంచెం కష్టం అవుతుంది గెలుపు Bonthu Rajeswara Rao గారిది, మళ్ళీ ఆయన చేతిలో మూడోసారి ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారంటే ఏం చెప్తారు?
అబ్సల్యూట్లీ రాంగ్ అండి. మేము తప్పనిసరిగా ప్రూవ్ చేసి చూపిస్తాం.
రాపాక రాపాకని మేము ఒక ఒక దీంట్లోనే తీసుకోవట్లేదు మేము.
అసలు లెక్కల్లోనే తీ తీసుకోవట్లేదు అంటారా?
మా మెయిన్ శత్రువు జగన్మోహన్ రెడ్డి.
అంతే, టార్గెట్ పైనే ఉందంటారు.
ఎస్, ఎస్,
చాలా ధీమాగా కనిపిస్తున్నారు. ఒకవేళ ఏదైనా చివరి నిమిషంలో సీట్ రాకపోతే ఏం చేస్తారు?
I will follow.
ఉంటారా లేదంటే ఏటైనా?
నేను నేను Pawan Kalyan ఏం చెప్తా చేస్తాను.
కానీ ధీమా మాత్రం ఉంది.
Yes,
Already of course seat confirm మీకే అంటున్నారు. ఓకే, మీరు చాలా వరకు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మేము కూడా కోరుకుంటున్నాం మీరు ఈసారి ఖచ్చితంగా రెండు సార్లు ఇప్పటికే ఓడిపోయారు, కానీ ఈసారి అయితే గెలిచి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెట్టాలని, మరింత పదవులు అధిరోహించాలని చెప్పి మీరు కోరుకున్నట్టుగా, మీ జనసేన వాళ్ళు కోరుకున్నట్టుగా Pawan Kalyan గారు కూడా సీఎం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
thank you very much, thank you so much, thank you so much అండి.
Thank you.